హాయ్, హలో, నమస్తే. నా పేరు naresh. మరి ప్రభుత్వ పథకాలపైన అప్డేట్ వచ్చింది. మరి జనవరి 26న 4 పథకాలు అమలు చేస్తామని చెప్పిర్రు, చేసినారు. ఎంతవరకు చేసినారంటే 563 గ్రామాల వరకే చేసిర్రు. 4 లక్షల మందికి, 4.5 లక్షల మందికి raithubarosa అయితే నిధులు విడుదల చేసిర్రు. ఎకరానికి 6,000 చొప్పున indirammaillu, రేషన్ కార్డులు కూడా కొంతమందికి ఇచ్చిర్రు. 563 గ్రామాల్లో కొంతమందికి అయితే అమలు చేసిర్రు. ఆ రోజు నుంచి 4 రోజులు అయితే కాలేదు. 4 రోజులు, ఈ 4-5 రోజులు అయితే ఎక్కడ అమలు చేసినట్టయితే జరగలేదు. మరి ఈ ఆపిరు. ఇప్పుడు ఈ నెల ఫిబ్రవరి 3 తారీఖు అంటే సోమవారం నుంచి మరి గ్రామాల వారీగా షెడ్యూల్ అయితే రెడీ చేసుకుంటున్నారంట. మరి 3వ తారీఖు నుంచే అయితే గ్రామాల వారీగా, ఇంతకుముందే రైతు బంధు మనకేమో ఎకరాల వారీగా అర్ధ ఎకరం, ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఈ విధంగా పడేది. 2-3 నెలలు పడేది కదా. ఇప్పుడు గ్రామాల వారీగా రోజు ఒక 600 గ్రామాలు ఎంపిక చేసుకొని ఆ గ్రామాలలో రైతు బంధు, అట్లనే ఇందిరమ్మ raithubarosa కొత్తది వ్యవసాయ కూలీలకు 12,000 అనేది కూడా అదే గ్రామాలకి అదే రోజు ఆ గ్రామం డేట్ వచ్చిన రోజు మళ్ళీ indirammaillu, రేషన్ కార్డు కూడా ఇవ్వబోతున్నారు. అంటే 600 గ్రామాలు రోజు ఇడిచి రోజు, రోజు ఇడిచి రోజు ఒక్కొక్క గ్రామానికి 600 గ్రామాల చొప్పున ఈ 40 రోజులు కంప్లీట్ చేయాలని చూసి షెడ్యూల్ అయితే రెడీ చేసుకుంటున్నారు. 40 రోజులు అంటే మార్చి 31 వరకు అయితే మనకి డెడ్లైన్ చెప్పారు కదా, టైం అయితే చెప్పినారు. మార్చి 31 లాగా మొత్తం కంప్లీట్ చేస్తామని. అట్లా మీ గ్రామం ఎప్పుడు వస్తుందో అనేది మీరు వేచి చూడాలి. మీ గ్రామంకి రేపైనా రావచ్చు, ఎల్లుండైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. రోజు ఒక 600 గ్రామాల్లో అమలు అయితే జరుగుతుంది అని ప్రకటన అనేది వచ్చింది. మరి indirammaillu మళ్ళీ వెరిఫికేషన్ చేస్తారని ఒక టాక్ అయితే వస్తుంది. గ్రామాలలో మళ్ళీ ఎంక్వైరీ, మళ్ళీ కొత్త దరఖాస్తులు రేషన్ కార్డుల పైన కూడా తీసుకున్నారు కదా, వాటిపైన కూడా మళ్ళీ వెరిఫికేషన్ అంటే ఇంటింటికి వచ్చి మళ్ళీ సర్వే చేస్తారా అంటున్నారు. కానీ చేయొచ్చు, చేయకపోవచ్చు. గ్రామాలలో వాళ్ళే ఎవరు గ్రామ సభల్లోనే చేసినట్టు గ్రామ కార్యదర్శులు వాళ్ళు గ్రామ సభ్యులనే గ్రామ ఆఫీసులనే ఎంపిక చేయొచ్చు. indirammaillu అంటే raithubarosa కంపల్సరీ అందరు రైతులందరికీ కంపల్సరీ పడుతుంది. indirammaillu అంటే లక్కు, ఇంకా అది రేషన్ కార్డులు. indirammaillu అంటే గ్రామానికి 15-20 ఇల్లు తప్పితే అది అందరూ అర్హులైనప్పటికీ కొంతమందికి వచ్చే అవకాశం ఉంది. indirammaillu గ్రామాల్లో ఎవరెవరికి ఇవ్వాలైతే వాళ్ళ గ్రామాల్లో ఎంపిక అయితే చేసి ఈ గ్రామం డేట్ వచ్చినప్పుడు వాళ్ళకైతే అది మంజూరు పత్రం అయితే ఇస్తారు. మంజూరు పత్రం ఇచ్చి ఇస్తారు. అయితే ఆ పత్రం ఇచ్చినప్పుడు వాళ్ళకి వచ్చినట్టే ఇల్లు. ఇందిరమ్మ ఇల్లు విషయం అయితే క్లారిటీ క్లియర్, అందరికీ రాకపోవచ్చు. అందరూ raithubarosa అయితే గ్యారంటీ. రైతు అందరికీ ఎప్పుడు కేసీఆర్ ఇచ్చినట్టే అందరికి కంపల్సరీ వస్తుంది. 1000 రూపాయలు పెంచి ఎకరానికి 6,000 చొప్పున. మరి ఇట్లాంటి అప్డేట్స్ ఏ ఉన్నా జెన్యూన్ అప్డేట్స్ ఉంటే మన ఛానల్లో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ ఎలాంటి అప్డేట్స్ ఉన్నా ప్రభుత్వం పైన ఇంకా ఇతర విషయాలపైన ఇట్లాంటి మంచి ఇన్ఫర్మేషన్ అయితే చెప్తూ ఉంటాను. మిగతా విషయాలపైన కూడా ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.